K nine news కి స్వాగతం. బాన్సువాడ పట్టణంలో rtc బస్సుకు ప్రమాదం జరిగింది. సంగారెడ్డి నుండి నిజామాబాద్ వైపు వెళ్తున్న బస్సు బాన్సువాడలో రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద డ్రైవర్ నిఖిల్ కళ్ళు తిప్పి సైడ్లో బానాట్పై పడ్డాడు. తమ వైపు వస్తున్న బస్సును చూసి రోడ్డుపై జనం పరుగు పరుగు అంటూ పరుగులు తీశారు. కండక్టర్ గౌస్ అప్రమత్తంగా గమనించి చాకచక్యంగా గేర్ను న్యూట్రల్ చేసి బ్రేక్ కొట్టి బస్సును ఆపాడు. అంతలోనే ఎనిమిది ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. బస్సులో ప్రయాణికులు ముప్పై మందికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. కండక్టర్ చాకచక్యంగా వ్యవహరించడం ప్రమాదం తప్పింది ప్రయాణికులు తెలిపారు.
నా పేరు మహమ్మద్ గౌస్, సంగారెడ్డి డిపో కండక్టర్. మేము సంగారెడ్డి నుంచి నిజామాబాద్ వచ్చే టైంలో బాన్సువాడ ఎంటర్ అయిన తర్వాత మా డ్రైవర్ గారికి సడన్ చక్కర్ వచ్చి బానట్ మీద తిరిగి పడిపోయిండు, బానట్ మీద పడిపోయిండు. మేము సడన్గా చూసి ఏమైంది, బస్సు అటు ఇటు వెళ్తుందని చెప్పి కొద్దిగా అప్రమత్తమై సడన్గా వెళ్ళి న్యూట్రల్ చేసి బ్రేక్ బ్రేక్ వేసేసిన. ఎందుకంటే నాకు కొద్దిగా అవగాహన ఉంది ఇట్లా డ్రైవర్ చేసిన. అందువల్ల కొద్దిగా లోకల్ కొన్ని బైకులు డ్యామేజ్.